ఈ వీడియోలో ఎగ్ సైజ్ చాలా చిన్నగా కానీ చాలా పెద్దగా ఉండి నాణ్యత లేని వారి గురించి తెలుసుకుందామండి. అంటే ఈ ఎగ్ క్వాలిటీ అనేది ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి.
ఎగ్ క్వాలిటీ బాగా ఉండాలి అంటే ప్రోటీన్ ఫుడ్ అధికంగా తీసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువగా స్ప్రౌట్స్లో ఉంటుంది. స్ప్రౌట్స్ అంటే తెలుసుగా, మొలకెత్తిన విత్తనాలు. అండ్ ఎగ్స్లో ఎగ్ వైట్ లోపల పచ్చసొన డౌట్ ఉంటుంది, రెండు కలిపి తీసుకోవాలి. ఎగ్ వైట్లోనేమో కొవ్వు తక్కువగా అండ్ ప్రోటీన్ అధికంగా ఉంటుంది.
Vitamin D, B12, folate, choline, beta carotene వంటివి పచ్చసొనలో ఉంటాయండి. సో ఇది గర్భధారణకు చాలా అవసరం. సో కూరగాయలు వచ్చేసరికి అండి పాలకూరలో ఫోలేట్, ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది గర్భాశయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. సో మనం వీక్లీ ఒక ట్వైస్ అనేది పాలకూర తీసుకోవడం చాలా మంచిది. బీట్రూట్ అనేది రక్త ప్రసరణని మెరుగుపరిచి గర్భాశయానికి ఆక్సిజన్ సరఫరా పెంచేలా చూస్తుంది. సో బీట్రూట్ తాగడం కూడా చాలా మంచిది. కాకపోతే డైలీ కాకుండా ఒక 2 డేస్ తర్వాత 2 డేస్ తర్వాత అలా తీసుకోవడం చాలా మంచిది బీట్రూట్. బ్రోకోలీలో విటమిన్ సి, కాల్షియం అధికంగా ఉంటుంది. గుమ్మడికాయలో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉండి హార్మోన్ ప్రొడక్షన్కి సహాయపడుతుంది. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉండి గర్భాశయ శ్లేష్మ కవచాన్ని బలపరుస్తుంది. టొమాటో మగజ్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, హార్మోన్ సమతుల్యం చేస్తుంది. ముల్లంగి టాక్సిన్లను బయటకు పంపే గుణం ఉంటుంది కాబట్టి గర్భాశయాన్ని శుభ్రపరచడానికి ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళు డైలీ వాటర్ తాగడం చాలా మంచిదండి. వాటర్ ఎంత బాగా తాగితే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ వాకింగ్ కూడా డైలీ చేయడం చాలా మంచిది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని తగ్గిస్తుంది. ప్లాస్టిక్ వాడడం పూర్తిగా అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళు. ప్లాస్టిక్ అనేది మంచిది కాదు. సో ముఖ్యంగా బాటిల్ మనం ప్లాస్టిక్ బాటిల్ వాడకుండా గ్లాస్ బాటిల్ వాడడం చాలా మంచిది. ఫ్రూట్స్ వచ్చేసరికి నారింజ్, విటమిన్ సి, ఫోలేట్ ఉండే నారింజ్కి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసే గుణం ఉంటుంది. అరటికాయలో విటమిన్ B6 పుష్కలంగా ఉండి హార్మోనల్ సమతుల్యతను సహాయపడుతుంది. అలాగే దానిమ్మ, ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి గుడ్డు నాణ్యతను పెంచుతుంది. డ్రై ఫ్రూట్స్కి వచ్చేసరికి బాదంలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. సో ఇది గుడ్డు కణాలను ఆక్సిడెంట్ దెబ్బల నుంచి కాపాడడానికి ఉపయోగపడుతుంది. సో నానబెట్టిన బాదం డైలీ 5 to 6 తీసుకోవడం చాలా మంచిది. వాల్నట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉంటుంది.
డ్రై ఫ్రూట్స్కి వచ్చేసరికి బాదం అండి. బాదంలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. సో డైలీ 5 to 6 బాదం పండ్లు తీసుకోవడం చాలా మంచిది. వాల్నట్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటుంది. ఇది హార్మోనల్ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో రోజుకు 2-3 వాల్నట్స్ తీసుకోవడం చాలా మంచిది. ఖర్జూర ఇది సహజమైన శక్తినిచ్చే పదార్థం. ఐరన్ మరియు మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. సో రోజుకు 1-2 ఖర్జూరం తీసుకోవడం చాలా మంచిది. పిస్తానేమో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. సో ఇది గుడ్డు నాణ్యతను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అలాగే హెల్తీ ఫ్యాట్స్ కూడా ఇలా చాలా ఉంటుంది పిస్తాలో. కొన్ని ఎక్సర్సైజ్ నేను డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తానండి. అవి చేసినట్లయితే రక్త ప్రసరణ ఆ భాగానికి బాగా జరిగి అండం కరెక్ట్ టైంకి విడుదలై అలాగే అండం యొక్క నాణ్యత బాగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కావాలంటే please like, share and subscribe my channel. Thank you.